Hi J E E aspirants and parents, welcome back to my channel. J E E Main registration అయితే అందరూ చేస్తున్నారని నేను అనుకుంటున్నాను. మరి మన సబ్స్క్రైబర్లు కానీ మరి మెంటర్షిప్ తీసుకున్న వాళ్ళు కానీ ట్వంటీ సెవెంత్ అయితే లాస్ట్ డేట్ ఉంది. మరి మనకి రోజులు అయితే దగ్గర పడుతున్నాయేమో. మరి ట్వంటీ ఫస్ట్ మరి ట్వంటీ ఫస్ట్ నుంచి అయితే ఎగ్జాము, మరి జనవరి ట్వంటీ ఫస్ట్ నుంచి అయితే ఎగ్జామినేషన్ జరుగుతుంది. మరి జస్ట్ మనకి అరవై రోజులు ఉన్నాయి, అరవై రోజులు ఉండి ఈ అరవై రోజుల ప్రిపరేషన్లో భాగంగా మీకు ఒక సరే కొంతమంది స్టూడెంట్స్ చాలా చాలా భయపడుతున్నారు, గజగజ వణుకుతున్నారు అన్నమాట స్టూడెంట్స్ కొంతమంది. ఎందుకంటే మరి మీ యొక్క భయం పోగొట్టాలంటే మనం మనకు కేటగిరీ వైజు మరి ఎన్ని చేయాలి, ఎన్నిసార్లు మరి కేటగిరీ కొంతమంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, సార్ మరి మా category wise number of questions ఎన్ని అటెంప్ట్ చేయాలి, మేము సేఫ్ స్కోర్ రావాలంటే ఎన్ని అటెంప్ట్ చేయాలని మన స్టూడెంట్స్ కొంతమంది అడుగుతున్నారు. అదేవిధంగా జనరల్ స్టూడెంట్స్కి మరి జనరల్ స్టూడెంట్స్కి కానీ మరి ఈడబ్ల్యూఎస్, ఓబీసీ స్టూడెంట్స్, తర్వాత ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్, ఈ వీడియోలో ప్రధానంగా మరి జనరల్ స్టూడెంట్స్ ఎన్ని క్వశ్చన్స్ మినిమం మ్యాక్సిమం ఎన్ని అయినా అటెంప్ట్ చేయండి, అది nobody can stop, nobody can stop. Maximum మనకి మన ఎన్ని క్వశ్చన్లోనేమో మనకి డెబ్బై ఐదు క్వశ్చన్స్ ఉంటాయి కదా. ఈ మ్యాక్సిమం డెబ్బై ఐదు ఒక్కొక్కటి ఇరవై ఐదులో ఇరవై ఐదు ఫిజిక్స్ ఉంటాయి, ఇరవై ఐదు కెమిస్ట్రీ ఉంటాయి, ఇరవై ఐదు మ్యాథమెటిక్స్ ఉంటాయి. మీ ఓపిక సరే మినిమం ఎన్ని మ్యాక్సిమం ఎన్ని అటెంప్ట్ చేయాలంటే అది that is up to అమ్మ. మ్యాక్సిమం అనేది మీ యొక్క బలము, మీ యొక్క స్ట్రెంత్ ప్రిపరేషన్ మీద ఆధారపడి ఉంటుంది. మరి భయం పోవాలంటే మినిమము మీరు గట్టెక్కాలంటే JEE Main గట్టెక్కాలంటే మినిమం ఎన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేస్తే మీరు సేఫ్ స్కోర్ జోన్లోకి ఎంటర్ అయ్యే అవకాశం ఉంది. మరి అదేవిధంగా ఐఐటికి క్వాలిఫై అవ్వాలి కదా JEE, మరి ఐఐటికి అన్ని ఎన్ని క్వాలిఫై అవ్వాలి, తర్వాత అదేవిధంగా ఎన్ఐటిలో సీట్ రావాలంటే మీకు ఎన్ని క్వశ్చన్స్ మినిమం అటెంప్ట్ చేయాలనేది వీడియోలో చెప్తాను. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొంతమంది ఎవరంటే this is me Ravikumar sir. మరి మరి చూద్దాం మరి ఎన్ని క్వశ్చన్స్ అయితే అటెంప్ట్. ఇప్పుడు చూడండి ఇక్కడ మనం JEE Main category wise number of questions needs to attempt. మనకి టోటల్గా మూడు వందల మార్కులకు పెడతారు. మనకు మూడు వందల మార్కులు టార్గెట్. మూడు వందల్లో seventy five, seventy into four three hundred marks. ఒక twenty five twenty five twenty five ఆ విధంగా మూడు సబ్జెక్టులు ఉండటం అయితే జరుగుతుంది. ఎన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేయాలి అంటారు మరి సార్, మనకి మినిమం ఎన్ని ఎన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేయాలంటే మరి జనరల్ లాస్ట్ ఇయర్ మనం సేఫ్ స్కోర్ అమ్మ. సపోజ్ జనరల్ స్టూడెంట్ ఉన్నారు, ఒక నైంటీ ఎయిట్ పర్సెంట్ రావాలి మీకు. ఒక నైంటీ ఎయిట్ పర్సెంట్ పైన వస్తే కానీ you will get a seat in. మరి ఈవెన్ ఈవెన్ త్రిబుల్ IT వీళ్ళు మాత్రం త్రిబుల్ IT మంచి త్రిబుల్ ఐటీలో వస్తారు. ఎన్ఐటి టైర్ త్రీ ఎన్ఐటీలో కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అంటే మనం నైంటీ నైన్ ఉంటేనే టాప్ టెన్ ఎన్ఐటీలు అని చెప్తాం, అది దానిలో నో డౌట్. నేను మరి I don't want any misguide చేయటం అవసరం లేదు. నైంటీ నైన్ ఉంటేనే మనకి టాప్ టెన్ ఎన్ఐటి వస్తుంది. సరే tier three N I T, tier two ఎన్ఐటీలో రావాలి, మిజోరాం, మేఘాలయ, సిక్కిం ఇలాంటి ఎన్ఐటీలో హమీర్పూర్ రావాలంటే ninety eight percent general student percentile general స్టూడెంట్కి ఉండాలి. మరి దీనికి ఎన్ని మార్క్స్ రావాలంటే మినిమము మీరు ముప్పై ఎనిమిది మార్కులు తెచ్చుకొని కనీసం నూట నూట యాభై మార్కులు, నూట యాభై నూట నలభై ఐదు మార్కులు ఈ రేంజ్లో కానీ వస్తే కానీ మీరు బయటపడే అవకాశం లేదు జనరల్ స్టూడెంట్స్. ఇంకా అమ్మాయిలు అయితే ఇంకా నో ప్రాబ్లం, అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఇక్కడ మనం ఒకటే చెప్తాము, అమ్మాయిలకి ఇంకా అడ్వాంటేజ్ ఉంటుంది. సపోజు నైంటీ ఎయిట్ పర్సెంటేజ్ వచ్చినప్పుడు అబ్బాయిలకి టైర్ త్రీ వస్తే అమ్మాయిలకి టైర్ టూ ఎన్ఐటీలు వచ్చే అవకాశం ఉంటుంది. అంతే డిఫరెన్స్, వాళ్ళకి కొద్దిగా మెరుగ్గా వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత అదేవిధంగా మరి ఈడబ్ల్యూఎస్ ఓబీసీ ఎన్సీఎల్లో ఉన్న స్టూడెంట్స్ ఎన్ని క్వశ్చన్లు మీరు మీకు నైంటీ సెవెన్ వస్తే మీకు సేఫ్ సైడ్ ఎన్ఐటీలో మరి టైర్ టూ ఎన్ఐటి కానీ టైర్ త్రీ ఎన్ఐటి కానీ వచ్చే అవకాశం ఉంది. Minimum thirty five marks thirty five questions అయితే అటెంప్ట్ చేయాలమ్మా. మినిమం థర్టీ ఫైవ్ మీకు నూట నలభై మార్కులు అయితే రావాలి, గుర్తుపెట్టుకుని. నూట నలభై థర్టీ ఫైవ్ ఇంటూ మనకి నూట నలభై మార్కులు వన్ థర్టీ ఫైవ్ ఈ రేంజ్లో వస్తే మీరు you are eligible for the I I T. మరి JEE అడ్వాన్స్ రాసి దానికి కూడా వెళ్ళొచ్చు, అక్కడ మీ సత్తా మీరు చూపించవచ్చు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ విషయానికి వస్తే వీళ్ళు ఇంకా భయపడుతున్నారు. అసలు కొంతమంది స్టూడెంట్స్ మ్యాథమెటిక్స్ ఇవన్నీ కూడా చాలా భయపడుతున్నారు. భయపడద్దు. మరి ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ కూడా కొంచెం మీరు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మీకు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ రావాలంటే ఎంత ఉండాలి? ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ రావాలంటే మినిమం మీరు పదిహేను మార్కులమ్మా, పదిహేను మార్కుల్లో మీరు సత్తా చూపించుకోండి. ఇక్కడ మరి ఇండివిజువల్గా సపోజ్ పదిహేను అన్నారనుకోండి, మీరు ఫిజిక్స్లో ఒక ఐదు మా ఐదు క్వశ్చన్లు, కెమిస్ట్రీలో ఐదు, మరి అదేవిధంగా మ్యాథమెటిక్స్లో ఐదు, మూడు ఐదులు పదిహేను. లేకపోతే సపోజ్ మ్యాథమెటిక్స్ నాకు రాదు సార్ నేను అన్న చేయలేనంటే కనీసం మ్యాథమెటిక్స్లో రెండు క్వశ్చన్స్ అటెంప్ట్ చేయండి. మీరు రెండు క్వశ్చన్స్ అటెంప్ట్ చేసి కెమిస్ట్రీలో ఇక ఐదు అన్నాం కదా, ఏడు క్వశ్చన్లు అటెంప్ట్ చేయండి. ఫిజిక్స్లో ఆరు క్వశ్చన్స్ అటెంప్ట్ చేయండి. మీకు ఆరు రెండు మరి ఇక్కడ పదమూడు మొత్తము పదిహేను అయ్యే అవకాశం ఉంటుంది. మరి పదిహేను అయ్యే అవకాశం ఉంటుంది. అదే ఫార్ములా ప్రకారం వీళ్ళు కూడా ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ కూడా ఈ క్వశ్చన్స్ అయితే అటెంప్ట్ చేయండి ఎక్కువ, ఎందుకంటే థర్టీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటారు. జనరల్గా ఏంటంటే కెమిస్ట్రీలో ట్వంటీ క్వశ్చన్స్ దాకా అటెంప్ట్ చేసే కెపాసిటీ ఉంటుంది. సరే మరి కెమిస్ట్రీలో మరి పదిహేను క్వశ్చన్లు అటెంప్ట్ చేయండి. మరి ఫిజిక్స్లో వచ్చి ఒక పన్నెండు క్వశ్చన్లు అటెంప్ట్ చేయండి. మరి ఇక్కడ ఇక్కడ మిగతా క్వశ్చన్స్ మిగతా క్వశ్చన్లు మ్యాథమెటిక్స్లో చూసుకోండి. మిగ మిగతా ఇది ఎంత అవుతుంది, ట్వంటీ సెవెన్ అవుతుంది. ట్వంటీ సెవెన్ మిగతాది మ్యాథమెటిక్స్లో ఒక ఎనిమిది క్వశ్చన్లు అటెంప్ట్ చేయండి, ఎనిమిది క్వశ్చన్లు. ఈ విధంగా మరి ఈ కాంబినేషన్లో వస్తే మీరు సాధ్యమైనంత వరకు mathematics time consuming job. Last year నేను మ్యాథమెటిక్స్ దగ్గరుండి పిల్లలకి చూశాను, మరి రివ్యూ చేయటం అయితే జరిగింది. మరి జనవరి కానీ జూన్ కానీ మ్యాథమెటిక్స్ అంత టైం కన్జ్యూమింగ్ జాబు ఏదీ లేదు. అందుకని ముందు కెమిస్ట్రీ చూసుకోండి హ్యాపీగా, ఫిజిక్స్ క్వశ్చన్ చేయండి, మ్యాథమెటిక్స్ లాస్ట్ దాని దాని వ్యవహారం మ్యాథమెటిక్స్ చూసుకోండి. సపోజ్ ఇక్కడ కూడా మీరు ముప్పై ఎనిమిది రావాలనుకో, సపోజు ఈ ముప్పై ఎనిమిది అంటే జనరల్ స్టూడెంట్స్. మరి కెమిస్ట్రీ కెమిస్ట్రీ కనీసం ఇరవై ఇరవై క్వశ్చన్లు రాయండి. ఇరవై క్వశ్చన్లు, పద్దెనిమిది క్వశ్చన్లు రాయండి, పద్దెనిమిది క్వశ్చన్లు. తర్వాత ఫిజిక్స్ ఒక పదిహేను క్వశ్చన్లు. ఇక mathematics, rest of the thing మ్యాథమెటిక్స్లో మీరు ట్రై చేసి థర్టీ ఎయిట్ మ్యాక్సిమం క్వశ్చన్స్ మీరు అప్డేట్ చేస్తే మీకు one fifty one fifty marks. దీనికి కనీసం తొంభై ఎనిమిది పర్సెంట్ ఆ రేంజ్లో మీకు వచ్చే అవకాశం ఉంటుంది. మీరు నూట నలభై తెచ్చుకుంటే ఒక నైంటీ సెవెన్ పర్సెంటైల్ వచ్చే అవకాశం ఉంటుంది. మరి అదేవిధంగా వీళ్ళు ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి అయితే వీళ్ళిద్దరికీ same eighty five percent minimum అమ్మ. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వస్తే మీకు ఎన్ఐటీలో కనీసం సివిల్ కానీ కెమికల్ ఇంజనీరింగ్ కానీ వచ్చే అవకాశం ఉంటుంది. సపోజ్ త్రిబుల్ నాకు కంప్యూటర్స్ కావాలంటే మరి ఏదైనా త్రిబుల్ IT Kurnool eighty ఫైవ్లో కర్నూలులో ఈసీ వచ్చింది. లాస్ట్ ఇయర్ స్టూడెంట్స్ కూడా ఎయిటీ ఫైవ్ పర్సెంటైల్కి మన స్టూడెంట్స్ చాలామంది కర్నూలులో ఉన్నారు. మెకానికల్ వచ్చింది ఎయిటీ ఫైవ్ స్టూడెంట్స్కి కర్నూలు ఈసీఈ మెకానికల్, తర్వాత కాంచీపురంలో రావటం అయితే జరిగింది. మనము మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాం. మన ఛానల్ దగ్గర మొత్తము కట్ ఆఫ్ డేటా మొత్తము ఉంది. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మీకు జోసాకు కావాల్సిన మొత్తము కట్ ఆఫ్ డేటా ఉంది. మీరు ప్రతి ఒక్కరికి కూడా మీ యొక్క వాట్సాప్ నంబర్కి పంపించడం అయితే జరుగుతుంది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సింది సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. ఇక్కడ ఆరు మరి త్రిబుల్ ఐటీకి సంబంధించిన డేటా, ఎన్ఐటీకి సంబంధించిన డేటా అండ్ మరి ఐఐటీలకు సంబంధించిన డేటా, జిఎఫ్టీలకు సంబంధించిన డేటా, మొత్తం డేటా అయితే మన దగ్గర ఉంది. ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టూడెంట్స్ అయిన వాళ్ళకి ఎస్పెషల్లీ ఏంటంటే రూరల్ ఏరియాలో ఉన్న పేరెంట్స్ కానీ మరి స్టూడెంట్స్ కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటే మనకి మన దగ్గర డేటా ఇరవై మూడుకు సంబంధించిన ఇరవై మూడు ఐఐటీల డేటా ఉంది, ముప్పై రెండు ఎన్ఐటీల డేటా ఉంది, ఇరవై ఆరు త్రిబుల్ ఐటీల డేటా ఉంది, నలభై ఏడు జేఎఫ్టీల డేటా మొత్తం అయితే మన దగ్గర ఉంది. మీకు ఏ మరి డౌట్ కావాలంటే category wise S C S T O B C పిల్లలు, మరి ఈడబ్ల్యూఎస్ జనరల్ పిల్లలు అందరూ కూడా మరి సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుని నాతో మరి ట్రావెల్ చేయాలనుకుంటే మరి రేపు మనకి ఆగస్టు వరకు మీరు క్లాసులు జాయిన్ జాయిన్ అయ్యే వరకు మీకు సపోర్ట్గా ఉండటం అయితే జరుగుతుంది అడ్మిషన్ విషయంలో. ఆల్ the best. ప్రతి ఒక్కరు కూడా భయపడకుండా నంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఇన్ని మాత్రమే మీరు మీరు అటెంప్ట్ చేయండి. అటెంప్ట్ చేస్తే డెఫినెట్గా నెగిటివ్ మార్కింగ్ ఉండకూడదమ్మా. నెగిటివ్ మార్కింగ్ ఇటు ఇక్కడ క్వశ్చన్స్లో ఏది నెగిటివ్ మార్కింగ్ లేకుండా చూసుకోండి. మైనస్ అన్నీ యాక్యురేట్గా ఉండాలి. మరి ఆన్సర్ టు ఆన్సర్ వస్తే మీకు ఇన్ని మార్క్స్ వచ్చా. మీకు మీరు తప్పులు చేయమాకండి. నెగిటివ్ మార్క్ అనవసరంగా పోతే మీరు పదిహేను వచ్చినాయి అనుకో ఎస్సీ ఎస్టీ, మీరు వచ్చేసేయండి, బయటకు వచ్చేసేయండి. పదిహేను పదహారు క్యాలిక్యులేట్ చేసుకోండి, యాజ్ it ఈస్గా ఉండి. సపోజ్ ముప్పై ఐదు మార్కులు వచ్చినాయి, ఇంక మిగతా వాటి కాన్ఫిడెన్స్ లేదు, వచ్చేసేయండి, బయటకు వచ్చేసేయండి. ఎగ్జామ్ హాల్ నుంచి వదిలేసి బయటకు వచ్చేసి అక్కడ అయ్యో, బయటకు రామంటే మీరు రా- మిమ్మల్ని ప- వెళ్ళమన్నా వాళ్ళు పంపారు, కానీ కామ్గా నిద్రపోండి, హ్యాపీగా మరి రెస్ట్ తీసుకోండి. మరి మినిమం ముప్పై ఎనిమిది మార్కులు వచ్చేసినట్టయితే, మరి ముప్పై ఎనిమిది క్వశ్చన్లు అటెంప్ట్ చేసిన వాళ్ళు హ్యాపీగా, ఇంకేం రాదు. మీరేం కెలకొద్దు. Don't try to attempt అని మీకు కాన్ఫిడెన్స్ లేనప్పుడు వదిలేయండి. మరి ఇట్లా వదిలేసి మీరు హ్యాపీగా కాసేపు నిద్రపోండి. ఒక టైం ఉందనుకో, ఒక హాఫ్ అన్ అవర్ నిద్రపోండి. మరి హ్యాపీగా బయటికి రండి. మీరు సేఫ్గా ఎన్ఐటీలో ల్యాండ్ అవుతారు. ఎన్ఐటీలో కానీ త్రిబుల్ ఐటీలో మనకి కాంచీ, గ్వాలియర్ ఉంది, మరి జబల్పూర్ ఉంది, లక్నో ఉంది, అదేవిధంగా కర్నూలు ఉంది, కాంచీపురం, ఇవన్నీ గవర్నమెంట్ త్రిబుల్ ఐటీలు మంచివి ఉండే. లక్నో కూడా మంచి త్రిబుల్ IT. మరి అదేవిధంగా ఈ జిఎఫ్టీలు కూడా మంచి జిఎఫ్టీలు ఉన్నాయి. అదేవిధంగా పంజాబ్ ఇంజనీరింగ్ కాలేజ్ జిఎఫ్టీ ఉంది. ఆ, మంచి మంచి జిఎఫ్టీలు అయితే ఉన్నాయి. జేఎన్యూ జిఎఫ్టీ ఉంది, తర్వాత బిర్లా ఇన్స్టిట్యూట్ మిస్రా ఉంది. మంచి మంచి జిఎఫ్టీలు ఉన్నాయమ్మా. ఈ జిఎఫ్టీలు అన్నింటిలో వచ్చే అవకాశం అయితే ఉంది. All the best student, thank you, bye.